సీటెట్ మామూలుగా ఒక అమ్మాయి వారు ఫోన్ చేస్తూ అడుగుతున్నారు సార్ నేను బీఎడ్ ఫస్ట్ సెమ్ ఇప్పుడే జాయిన్ అయ్యాను మరి నేను సీటెట్ రాయొచ్చా అనేది మామూలుగా వారు అడుగుతున్న ప్రశ్న సో హండ్రెడ్ పర్సెంట్ మనకు ఎవరైతే బీఎడ్ ఇప్పుడు ఫస్ట్ సెమ్లో జాయిన్ అయ్యారో ఇప్పుడే ఫస్ట్ సెమ్ లేదా ఫస్ట్ ఇయర్ వేస్తున్నారు సో వారు కూడా ఎలిజిబుల్ ఇంక్లూడింగ్ సెకండ్ ఇయర్తో పాటు అదేవిధంగా అయిపోయిన వాళ్ళు కూడా మనకు సీటెట్ రాయొచ్చు బీఎడ్ వాళ్ళైతే అదేవిధంగా డిఎడ్ మిత్రులు కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు లేదా ఫస్ట్ సెమ్లో జాయిన్ అయిన వాళ్ళు ఉన్నారు వాళ్ళు కూడా మనం సీటెట్ రాయడానికి ఎలిజిబుల్ అయ్యి అదేవిధంగా ఇది వ్యాలిడిటీ లాంగ్ సీటెట్ సర్టిఫికేట్ వచ్చే మార్క్స్ నెక్స్ట్ మీరు డిఎస్సి రాస్తే లేదా మనకు మామూలుగా కేవీఎస్ కానీ ఎన్వీఎస్ కానీ ఎందులో రాసినా కూడా మీకు ఎలిజిబిలిటీ ఇస్తాడు సో దీనికి సంబంధించిన మామూలుగా ఇక్కడ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఇచ్చారు ద మినిమం క్వాలిఫికేషన్ టు అపేరింగ్ ద సీటెట్ ఐజ్ ఆర్ నోటిఫైడ్ బై ద ఎన్సిటీ ద క్యాండిడేట్స్ ఆర్ అడ్వైజ్డ్ టు వీర్ ద వెబ్సైట్ ఎన్సిటిఏ అని చెప్పారు సో ఇక్కడ మనం మామూలుగా ఈ యొక్క ఎన్సిటి యొక్క వెబ్సైట్కి వెళ్ళినట్టయితే వారు ఇచ్చిన ప్రెస్నోట్ చూడండి నాలుగు ఎనిమిది ఇరవై రెండు ఐఎమ్ డైరెక్టెడ్ టు రిఫర్ టు యువర్ లెటర్ అని చెప్పేసి ఇక్కడ ఇస్తున్నారు మామూలుగా ఆయనలు ఇచ్చేసి ఏమంటున్నారు చూడండి ఐస్ పెర్ ద డిక్షనరీ మీనింగ్ ద వర్డ్ పర్సింగ్ ఎవరైతే పర్సీ చేస్తున్నారో పర్సింగ్ మీనింగ్ అండర్గోయింగ్ అండ్ ప్రొసీడింగ్ ఫర్దర్ దేర్ ఫోర్ ఏ క్యాండిడేట్ హు హైజ్ బీన్ అడ్మిటెడ్ ఇన్ ఎనీ ఆఫ్ ద టీటీసీ టీచర్ ట్రైనింగ్ కోర్స్ అండ్ అండర్ గోయింగ్ ద టీచర్ ట్రైనింగ్ కోర్స్ కెన్ బి సెట్ టు బి పర్సీయింగ్ అంటే పర్సీయింగ్ మనం అప్లికేషన్ చేసేటప్పుడు రెండు ఆప్షన్స్ ఇస్తాయి కంప్లీటెడా పర్సీయంగా ఇస్తాడు మనం ఏం పెట్టాలి పర్సీయింగ్ అన్న పదం పెట్టాలి అదొకటి మర్చిపోవద్దు మామూలుగా సీటెడ్ అప్లికేషన్లో పర్సన్ చేస్తున్నాము అని సట్ ఈ సచ్ సచ్ టీచర్ ట్రైనింగ్ కోర్స్ అండ్ షిల్ బి ఎలిజిబుల్ టు అపియర్ ద TET and CET teacher TET examination irrespective of the fact that whether by the last date specified for the filling of the online form for TET examining has in fact appeared in the examination of the concerned teacher training course and result is awaited. Pursuing the requisite teacher training course is sufficient to make such a candidate is eligible to appear in the TET examination. So therefore, unfair reading of class two of the NCT guidelines. ఏ పర్సన్ హు హాజ్ బీన్ అడ్మిటెడ్ ఇన్ టీటీసీ అండ్ ఈజ్ పర్సీంగ్ కెన్ అపియర్ ఇన్ ద టెట్ ఎగ్జామ్ సిటెట్ సో దయచేసి ఎవరైతే అడ్మిషన్ తీసుకున్నారో అడ్మిషన్ తీసుకున్నారంటే కోర్స్ పర్సీ చేసినట్టే లెక్క అందుకోసం ఏంటంటే మనకు బీఎడ్ ఫస్ట్ సెమ్ కానీ ఫస్ట్ ఇయర్ చేస్తున్న వాళ్ళు కానీ అదే రకంగా సెకండ్ ఇయర్ వాళ్ళు కానీ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయిన వాళ్ళు ఎట్లాగో మనకు తెలిసిందే ఎవరైనా కూడా రాయచ్చు సిటెడ్ అదే రకంగా డిఎడ్ డిప్లొమా ఇన్ ఎలిమెంటరీ ఎడ్యుకేషన్ ఫస్ట్ ఇయర్లో జాయిన్ అయ్యారు ఫస్ట్ సెమ్లో జాయిన్ అయ్యారు అడ్మిట్ అయితే చాలు మీరు జాయిన్ అయితే చాలు యు ఆర్ ఎలిజిబుల్ టు రైట్ ద ఎగ్జామినేషన్ దెర్ ఫోర్ ఇట్ ఈస్ క్లియర్ దట్ రెస్పెక్టివ్ అప్లైలెంట్స్ హియర్ ఇన్ హూస్ అపాయింట్మెంట్స్ వర్ ఛాలెంజ్డ్ వర్ ఎలిజిబుల్ టు అపియర్ ఇన్ ద ఎట్ ఎగ్జామినేషన్ ఎట్ ద టైమ్ దేవర్ పర్సింగ్ ద కన్సర్న్ టీటీసీ ద వీ వుడ్ హోల్డ్ ద డిసిషన్ ఆఫ్ హైకోర్ట్ టు ద ఆఫర్స్ ఎక్స్టెంట్ ఈస్ నాట్ సస్టైనబుల్ ద ఇంపంగడ్ ఆర్డర్స్ ఆఫ్ హైకోర్ట్ ఆర్ Cordially modified as extended, it is clear from the order passed by the Honourable Supreme Court of India that a candidate who has been admitted in any of the TTC undergoing the teacher training course can be said to be pursuing such a teacher training course and fair reading of class one to university guidelines. A person who has been admitted in TTC teacher training course b B.Ed. or D.Ed. and is pursuing can appear the TET examination. So that is see ఇది మనకు సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారం ఇవ్వబడ్డది ఇన్ వ్యూ ఆఫ్ ద ఎబో ఇట్ ఈస్ క్లెయిమ్ దట్ ఫెయిర్ రీడింగ్ క్లాస్ టు ఎన్సిటీ గైడ్ లైన్స్ ఏ పర్సన్ హు హెస్ బీన్ అడ్మిటెడ్ ఎన్టీటిసి టీచర్ ఇన్ కోర్స్ వెదర్ డిఎడ్ ఆర్ బిఎడ్ అడ్మిట్ చేసుకు అడ్మిట్ అయిన వ్యక్తి అది ఫస్ట్ సెమ్ కావచ్చు ఫస్ట్ ఇయర్ కావచ్చు డిఎడ్ కావచ్చు బీఎడ్ కావచ్చు ఆర్ ఎలిజిబుల్ ఫర్ అ ఆఫ్ టెట్ ఎగ్జామినేషన్ అనేది మనకి ఇచ్చారు సో దయచేసి ఫస్ట్ సెమ్ వాళ్ళు కానీ ఇప్పుడు అడ్మిట్ అయిన వాళ్ళు ఎవరైనా అది డిఎడ్ కానీ బీఎడ్ కానీ జాయిన్ అయిన వాళ్ళు ఇంక్లూడింగ్ ఫస్ట్ సెమ్ ఫస్ట్ సెమిస్టర్లో జాయిన్ అయిన వాళ్ళు కూడా ఖచ్చితంగా ఆర్ ఎలిజిబుల్ అంటే ఇప్పుడు ఫస్ట్ సెమ్ వాళ్ళు రాయొచ్చు ఎనీథింగ్ హూ ఆర్ పర్సింగ్ ఎవరైతే చేస్తున్నారో బీఏడ్ కోర్సు ఫస్ట్ సెమ్ కానీ సెకండ్ సెమ్ సెకండ్ సెమ్ కావచ్చు థర్డ్ సెమ్ కావచ్చు ఫైనల్ సెమ్ కావచ్చు అయిపోయిన వాళ్ళు ఎట్లాగ ఎలిజిబుల్ ఏ ఉంటుంది ఎవరైనా రావచ్చు అదేవిధంగా డిఎడ్ వాళ్ళు కూడా ఇప్పుడు ఫస్ట్ ఇయర్ కావచ్చు ఫస్ట్ సెమ్ కావచ్చు ఈ మధ్యనే కొత్త బ్యాచ్ పిల్లలు వచ్చారు వాళ్ళు కావచ్చు అదేవిధంగా ఇప్పుడు ఫైనల్ ఇయర్ చేస్తున్న వాళ్ళు కావచ్చు లేదా ఫైనల్ సెమ్ కావచ్చు ఎవరైనా అడ్మిట్ అయినా ఎవరైనా కూడా సీటెట్ రాయవచ్చు సో దయచేసి తప్పనిసరిగా రాయండి ఎందుకంటే మీకు ప్రాక్టీస్ అవుతుంది ఎప్పుడు కనుక ఎప్పుడు మంచి స్కోర్ వచ్చినా కూడా ఆ స్కోర్ ఎప్పటికైనా వెళ్ళిపోతుంది లైఫ్ వ్యాలిడిటీ అనేది సీటెడ్ సర్టిఫికేట్ ఉంటుంది మీ అందరికీ తెలిసిందే మనకు ఎన్సీటి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకోండి అదేవిధంగా మోడల్ క్వశ్చన్ పేపర్స్ కూడా మనకు సీటెడ్ వెబ్సైట్లో కూడా అవైలబిలిటీ ఉంటాయి సో దయచేసి ఖచ్చితంగా మరొక వీడియోలో దాని గురించి వివరంగా తెలుసుకుంటాం థ్యాంక్ యూ అండి థ్యాంక్ యూ ఫర్ వాచింగ్ దిస్ వీడియో